కొన్ని డిమాండ్లు ఆర్గనైజర్ల ముందు మరియు కంపెనీల ముందు ఈరోజు పెడుతున్నాం. మాకు ఎవరు కూడా వ్యక్తిగతంగా ఎట్లాంటి కోపాలు ఎవరిపైన లేవు. మాకు వ్యక్తిగత ద్వేషాలు ఎవరికేం లేవు. రంజిత్ కుమార్కి మీకు నాకు గెట్టు పంచాయతీ అసలు లేదు. రైతులపై జరుగుతున్నటువంటి దోపిడిని అరికట్టడానికి మాత్రం నడిగడ్డ హక్కుల పోరాట సమితి ముందుంటది. ఈ మధ్య అనేక రకాలుగా మళ్ళీ కూడా ఆర్గనైజర్లు మోసాలు గురి చేస్తున్నటువంటి తరుణంలో ఈరోజు ఈ సమావేశాన్ని ఏర్పాటు చేసి త్వరలోపల కార్యాచరణ చేపట్టడానికి నిశ్చయించడం జరిగింది. ఈ సందర్భంగా ఆర్గనైజర్ల ముందు కావచ్చు, కంపెనీల ముందు కావచ్చు డిమాండ్ పెడతా ఉన్నాం. మొట్టమొదటి డిమాండ్ ఏంటంటే, ఏదైతే షాంపిల్ ఇక్కడ తీసిన తర్వాత షాంపిల్ ప్యాకెట్ మాత్రమే తీసుకెళ్లి మీరు మీ ప్లాంట్లో వేసుకొని జీఓడి ఫలితాల్లో పాస్ అయితేనే మిగతా పంటని తీసుకెళ్లాలి, లేకుంటే లేదు. రెండోది, ఏదైతే జిన్నింగ్ పేరిట మీద దొంగ అంటే జిన్నింగ్ పేరిట మీద దోపిడీ గురి చేస్తున్నారో, అత్యధికంగా జిన్నింగ్ ఛార్జీలు వసూలు చేస్తున్నారో అది కూడా తప్పు. ఆ జిన్నింగ్ ఛార్జీలు తగ్గించాలని కోరుతున్నాం. ఆ తగ్గించిన జిన్నింగ్ ఛార్జీలు కూడా కేవలము 10 క్వింటాలు ఒక రైతు మీ మిల్లుకు తీసుకొస్తే 7 క్వింటాలు దూది గింజలు వస్తే మిగతా 3 క్వింటాలు లింటు సీడ్ వస్తుంది, దూది వస్తుంది. దానికి మాత్రమే మీరు జిన్నింగ్ ఛార్జీలు వసూలు చేయాలి. ఇది ఒక డిమాండ్. ఇంకో డిమాండ్, ఇన్సూరెన్స్ పేరిట దోపిడీ ఏదైతే ఉన్నదో ఆ ఇన్సూరెన్స్ మొత్తం కూడా మీకే సంబంధము కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో ఇన్సూరెన్స్ ఛార్జీలు రైతుల పైన వేయొద్దు అనేది ఇది ఒక డిమాండ్. ఇంకో డిమాండ్ ఏంటంటే, అడిగిన రైతుల దగ్గర మాత్రమే తూకం వేస్తున్నారు. ఖచ్చితంగా గింజలు తీసుకునేటప్పుడు రైతు ఎదురుగా షాంపుల్ తీస్తే ఎట్లా తూకం వేస్తారో దీన్ని కూడా ఖచ్చితంగా రైతుల ఎదురుగానే దూదిని కూడా రైతుల ఎదురుగానే తూకం వేయాలి. పెరిగిన పెట్టుబడి ప్రకారం ఈరోజు రైతులకి పెట్టుబడి పెరిగింది కాబట్టి ప్యాకెట్ పైన రేటు కూడా పెరగాల్సిందే. ప్యాకెట్ పైన రేటు కూడా పెరగాల్సిందే. ఎప్పుడైతే మీరు ఈ సీడ్ తీసుకున్న తర్వాత ఎప్పుడైతే జీఓడి ఫలితాలు వెలువడిన వెంటనే మీరు 3 నెలల లోప, ఎప్పుడు మనం డిసెంబర్ తీసుకుంటే డిసెంబర్, జనవరి, ఫిబ్రవరి 3 నెలల లోపల షాంపిల్ తేలి మీరు పంట వేస్తారు. ఒక నెల అటు ఇటు అయినా అన్ని తీసుకుపోయి మీ ప్లాంట్లు వేసిన తర్వాత అయినా కూడా మార్చ్ ఏప్రిల్ లోపు, మార్చ్ నుంచి ఏప్రిల్ లోపు రైతులకి పేమెంట్ చెల్లించాల్సిందే. ఇది నడిగడ్డ హక్కుల పోరాట సమితి తరఫున. ఫెయిల్ అయితే నేరుగా రైతుకి కంపెనీ ద్వారా నేరుగా ఫెయిల్ అయినట్లు లెటర్ పంపాలా. ఈ డిమాండ్లకు అన్నిటికీ మీకు ఓకే అయితే చప్పట్ల ద్వారా ఆమోదం తెలపాలి. మీకు ఇంకా కొంతమందికి ఆమోదం లేనట్టుంది. ఆమోదమా కాదా? ఓకే అయితే ఈ డిమాండ్ పెడతాం రేపు కార్యక్రమంలో. ఆ చప్పట్లతో తెలపండి ప్లీజ్. Okay okay.